BRS ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ను ఇప్పటివరకు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఎందుకు ఓపెన్ చేయలేకపోతుంది?
KCR గారు చేసిన ఎవి చేస్తున్నారని KCR గారు చేసిన ప్రతిదీ కూడా వాళ్ళు పెండింగ్లో పెడుతున్నారు. ముఖ్యంగా ఇది దళితులకు వరం. ఇది దళితులను ఉన్నత స్థితి నుంచి ఉన్నతమైన స్థితి తీసుకుపోవడానికి ఈ సెంటర్ ఏర్పడిస్తే 23 నెలల ఉంది. కనీసానికి ఇటు వచ్చిన నాదుడు లేడు, చూసినటువంటి నాయకుడు లేడు. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో కూడా దళిత మంత్రులు, దళితులు ఉన్నారు కదా, వాళ్ళన్న కనీసానికి ఇట్లాంటిది పట్టించుకొని ఎంతోమంది మన దళితులు అభివృద్ధికి వస్తారు, దళితులు చైతన్యవంతులు అవుతారు అని చెప్పి వాళ్ళు చెప్పేది ఉండే. కనీసానికి వాళ్ళకు దళితుల మీద సోయి లేదనే దానికి ఇది ఒకటే నిదర్శనం. ముఖ్యంగా దళిత బంధు అనేటువంటి ప్రోగ్రాం పెడితే 10 లక్షల రూపాయలు KCR గారు వాళ్ళు బ్యాంకులు వేస్తే 5 లక్షల రూపాయలు ఇప్పటికి రిలీజ్ చేయడానికి మనసత్త లేదు ఈ గవర్నమెంట్కి, ఈ రేవంత్ రెడ్డికి. కాబట్టి దళితుల మీద ఎటువంటి ప్రేమ లేదు, కేవలం ఎలక్షన్లు చెప్పి ఎలక్షన్ల కొరకు మాత్రమే స్టంట్లు వేస్తూ ఉన్నారు. అజారుద్దీన్ అటువంటి వాళ్ళకు మంత్రి ఇచ్చి ఇవన్నీ కేవలం ఎలక్షన్ల కొరకు.
అంటే ఇక్కడ చూస్తే ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి కదా, అక్కడ వెళ్ళే అవకాశం ఉందా?
ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి, హిందువుల ఓట్లు ఎక్కువ ఉన్నాయా? అట్లా అంటే ముస్లింల ఓట్ల కంటే హిందువుల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మరి అట్లా అంటే అట్లా కూడా ప్లస్ పాయింటే. కాబట్టి అట్లా ఆయన ఏదో చేయబోయిండు, కానీ ఆయన మంత్రి పదవి ఎప్పుడైతే అనౌన్స్ చేసిండో అప్పటి నుంచే ముస్లింలు కూడా వ్యతిరేకత ఉన్నది. 100% సునీత గారి గెలుపు తథ్యం.